సింహాచలం ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అధికారుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి నూట ఎనిమిది శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చనతో అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చన. శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థానం వేద పండితులు వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామి వారి సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికే అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళ అర్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవల్లో పాల్గొని తరించారు.
ఓం ఖడ్గవాసాయ నమః. ఓం ధర్మవాసాయ నమః. ఓం అట్టహాసాయ నమః. ఓం జ్వాలాహాసాయ నమః. ఓం భూతవాసాయ నమః.